వచ్చేసి మొత్తం 100 మేకలు ఉన్నాయి. ఒక్కో మేక ఎంత చేస్తుంది అనేది గెస్ట్ చేయండి. మీరైతే ఎంత రేటు చేస్తున్నాయి అన్నీ సుక్కల జార్ల పిల్లలు వచ్చేసి ఒక్కో మేక ఎంత చేస్తుంది, ఎంత రేటు పడిద్ది అనేది గెస్ట్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి. ఎంత పడుతున్నది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి. ఈ మేకలు మొత్తం 100 ఉన్నాయి. వచ్చేసి మొత్తం ఒకటే రంగులో ఉన్నాయి, ఒకటే కలర్, ఒకటే రేటు. మీకు వీటి రేట్లు తెలిస్తే కింద ఎంత పెట్టచ్చు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి. ఇవి వచ్చేసి మొత్తం 100 మేకలు ఉన్నాయి. ఒకటే రంగులో మొత్తం ఒకటే సైజులో ఉన్నాయి. మీకు కనుక తెలిస్తే వీటి రేట్లు అనేది ఒక మేక ఎంతకు పెట్టచ్చు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలపండి. నాకైతే చూడండి మేక ఏ సైజులో ఉందో వచ్చేసి చూసారా? మొత్తం 100 మేకలు ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. గెస్ట్ చేయండి. రేటు ధర మీకు తెలిస్తే చెప్పండి. ఒక మేక ఎంతకి పోతుందా అనేది
15 లక్షలు అప్పుడు, 15 లక్షలు.
50 మేకలు వద్దా గుర్తు 50,000 కాడికి.
గెస్ట్ చేయండి. మేకలు అయితే ఎంత పడుతున్నాయి అనేది మీకైతే రిప్లై ఇస్తా.
చెబుతున్నాను కానీ ఒక రకమైన చెబుతున్నాడా?
కొద్దిగా పై మాటే.
10 సెంట్లు 20 సెంట్లు ఉన్నా కానీ బాగా.
అంతే.
<laughs>